అనంతపురం జిల్లా గుంతకల్లు రైల్వే స్టేషన్లో విషాదం నెలకొంది. పెచ్చులూడిపడి బాలుడు దుర్మరణం చెందాడు. కర్నూలుకు చెందిన వెంకటేశ్వర్లు, శ్రీవాణి దంపతులకు బాబు, పాప ఉన్నారు. సెలవులు కావడంతో తీర్థయాత్రలకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. రామేశ్వరం వెళ్లేందుకు రైలు ఎక్కటానికి గుంతకల్లు రైల్వే స్టేషన్కు వచ్చారు. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో వెయిటింగ్ హాల్ వద్ద నిద్రిస్తూ ఉండగా ఒక్కసారిగా పెచ్చులు ఊడిపడ్డాయి. పదేళ్ల మణికంఠ తలపై పెచ్చులు పడడంతో తీవ్ర గాయాలయ్యాయి. బాలుని హుటాహుటిన గుంతకల్లు ఆసుపత్రికి తరలించగా మెరుగైన వైద్యం కోసం అనంతపురం ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే బాలుడు మృతి చెందాడు. మణికంఠ మృతదేహాన్ని అనంతపురం ప్రభుత్వాసుపత్రి మార్చరీలో ఉంచారు. రైల్వే అధికారుల నిర్లక్ష్యం కారణంగానే తమ బిడ్డ ప్రాణాలు కోల్పోయాడంటూ బాలుడి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
రైల్వే స్టేషన్లో స్టే చేస్తుండగా వాళ్ళు యాక్సిడెంటల్లీ అబ్బాయి బ్రెయిన్ పైన పడిపోయింది, తలపైన. దానివల్ల ఏమైపోయిందంటే ఒకసారిగా బోన్ ఫ్రాక్చర్ అయిపోయి బోన్ చిప్పి బయటకు వచ్చేసింది. అక్కడ నుంచి రైల్వే హాస్పిటల్ తీసుకొచ్చారు లేదు, మాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. మా దగ్గరకు వచ్చినప్పటికీ పేషెంట్ ఆల్మోస్ట్ గ్యాస్పింగ్ స్టేజ్లో ఉన్నాడు. అంటే బ్రీతింగ్ కూడా అందనంత స్టేజ్లో ఉన్నాడు. ఆక్సిజన్ శాతం ఫిఫ్టీన్ లీటర్స్ పెట్టినప్పుడు కూడా రికార్డ్ అయింది మా దగ్గర సిక్స్టీనే. తర్వాత పల్స్ రేటు కూడా ఫార్టీ నుంచి ఫిఫ్టీ వరకు మధ్యలో రికార్డ్ అవుతుంది. పల్స్ అసలు చూస్తుంటే ఏం కనిపించట్లేదు. టార్చ్ లైట్ వేసి చూస్తుంటే పీపుల్ కూడా రియాక్షన్ సరిగా లేదు. ఆల్మోస్ట్ ఇంకా డెత్ స్టేజ్ అనమాట. ఏదన్నా కానీ మనకు ఐఆర్ సెంటర్ దగ్గర ఫెసిలిటీ ఉన్న దగ్గరికి పంపిస్తే ఏమన్నా బతికే ఛాన్స్ ఉందేమోనని మేమే అంబులెన్స్కి ఫోన్ చేసేసి తొందరగా రమ్మని చెప్పేసి మాకు మామూలుగా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇచ్చేసి బాబుకు వైటల్స్ కొంచెంలో కొంచెం స్టేబుల్ చేసి పంపిద్దామనే ఉద్దేశంతో తొందరగా మేము ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసి మేము రెఫరల్ చేసేసి పంపించేసినాము. మార్గ మధ్యంలో కూడా ఏమన్నా కావచ్చని పేషెంట్ వాళ్ళకి చెప్పేసినాము. ఇక్కడ ఉంటూ కూడా మనకేం ఫెసిలిటీ లేదు కదా, పెట్టుకొని కూడా వేస్ట్ కదా అని మనము ఐఆర్ సెంటర్కి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకెళ్ళాలంటే వాళ్ళ పేషెంట్ విల్లింగ్తోనే, పేరెంట్స్ విల్లింగ్తోనే పంపించడం జరిగింది.